పేరు మీద ఆర్డర్ తీసుకున్నాం.
అప్పుడు మనం ఇది కూడా పెట్టాము పంచాయతీ ఆఫీసుల మీద సోలార్. ఎంతవరకు వచ్చింది అది? ఇక్కడ
అది పీపీఎంలో ఏమొచ్చిందంటే సైట్ ఏరియా మాత్రం వచ్చింది సార్. ఇప్పుడు వచ్చింది సార్.
తప్పేముంది మరి?
అంటే దీంట్లో బిల్డింగ్ రావాలి కదా సార్, ప్రాపర్టీ రాలేదు. ఇది ప్రాపర్టీ యాక్ట్
ఒక్క నిమిషం ఆగు. ముందు ఇందులో ఆర్థోలో చూపించండి.
14 47 సార్. 47, 37.
37. మరి ఎవరు ఇక్కడ వచ్చాయి?
ఫిజికల్ కొలతలు ఇది 31 మీటర్స్ వచ్చింది సార్. అంటే యాక్చువల్లీ
ఒక్కొక్కటి చెప్పు.
తీసినావా మొత్తము?
మొత్తం జస్ట్ తీస్తున్నాము.
పొడవు తీసినావా? పొడవు మాత్రం తీసావా? ఎంత వచ్చింది?
ఇది
లేదా నాకు ఫోన్ చేసి చెప్పండి, దాన్ని బట్టి మన ప్లాన్ ఉంటుంది.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్.
ముందు వెళ్ళండి, చేయండి. లంకెవాని దిబ్బ.
రేపల్లె
మొత్తం ఎంతమంది పిల్లలు ఉన్నారమ్మా ఇక్కడ?
15 మంది సార్, ఈరోజు 13 మంది హాజరయ్యారు.
ఏమేమి చదివిస్తున్నారు వీళ్ళని?
Sir PP1 sir, daily plan మాకు రోజు గ్రూప్లో షేర్ చేస్తారు సార్. దాని ప్రకారం మేము యాక్టివిటీస్ చేపిస్తాము. PP1 సంబంధించిన books sir.
Pre primary 1, pre primary 2.
ఆదర్శ
మొన్న నేను తీసుకొచ్చాను కదా సార్, మీకు ఒక కిట్ ఇచ్చాను కదా సార్. అవి ఇందులో వాళ్ళు ఎలా చెప్పాలో ఉంటాయి
ఇలా ఆదర్శశీల సార్. దాని గురించి మనం దీనిలో చూపిస్తా పరిచయం చేస్తాం సార్. ఇట్లా బాడీ పార్ట్స్ మనకు
దేనిలో లింక్ ఇస్తారు?
పరిచయం చేయాలి దాని గురించి.
ట్రాఫిక్లో ఎలా రోడ్డు దాటాలి, జాగ్రత్త.
రోడ్డు దాటేటప్పుడు ఎలాంటి రూల్స్.
ప్రతిరోజు ఒక మెసేజ్ వస్తుంది సార్.
PP1
ఈరోజు ఏమొచ్చింది?
ఈ సిగ్నల్ రోడ్డు దాటడం గురించి
రోడ్లు.
మార్కెట్కి వెళ్ళింది. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏం చూసింది? బెలూన్స్ చూసి ఏం చేసింది? రోడ్డు దాటుతుందా? ఆ రోడ్డు దాటినప్పుడు వాళ్ళ నాన్న ఏం చేశాడు? చేయి పట్టుకుని లాగినప్పుడు ఏం చెప్పాడు వాళ్ళ నాన్న? రెడ్ లైట్ వెలిగినప్పుడు స్టాప్, గ్రీన్ లైట్ వెలిగినప్పుడు వెళ్ళాలి.
ఇలా ఎట్లా వెళ్తుంది అనేది ఒకటి ఇచ్చారు సార్. అట్లా ఇస్తారు. ఎత్తు మీద వేసినప్పుడు ఎలా పడుతుంది, డౌన్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, అలా ఉంటుంది. బాల్ మన కింద వేస్తే ఎలా జారేది.
సూపర్వైజర్ ఎవరు?
నేనే
ఈమె. ఓకే. ఆమె
అంగన్వాడీ worker sir,
ఆమె
ఆయమ్మ
helper sir.
ఈమె సిడిపిఓ.
సిడిపి
ఈ పిల్లలకి ఇంకా కలర్స్ ఏది అడుగుదాం
కలర్స్ చెప్తారు సార్. కలర్ అదేం కలర్? రెడ్. ఇది ఇది చూడు సోమణి, ఇది చూడమ్మా సోమణి.
మణి
Green, very good. White, blue. ఈ బాల్లో అన్ని కలర్స్
అంటే ఎవరో ఒకరే చెప్తున్నారు, అందరికీ రావు ఇవి.
అంటే ఏజ్
వస్తాయి సార్. వాళ్ళు మనం చెప్తే.
కలర్ చెప్పు. ఇది చెప్తావా?
చెప్పమ్మా.
ఏ కలర్ చెప్పు. ఇదే కలరు నువ్వు చెప్పమ్మా. ఇదే కలరు. రెడ్. మాటలు నాకు సరిగ్గా రావట్లేదు సార్ ఈ నెలలోనే. ఇదే కలర్ అమ్మా. ఇది
నంబర్స్ చెప్తారా?
నెంబర్స్ చెప్పు. నెంబర్స్ చెప్పించండి.
1 2 3 4. ఇది చూడండి అమ్మా, అందరూ ఉన్నాయి. ఎన్ని
నంబర్ చెప్పండి నాన్న,
ఎవరైనా ఒకరిని అడుగు, ఒకరిని అడుగు.
ఒకటి చెప్తావా? చెప్పు పైకిలే.
ఏమ్మా, ఒకరినే అడుగు.
అందరు పైకి పైకి నువ్వు పైకి.
నువ్వు కూర్చోండి కూర్చోండి. ఇది ఇది
ఒకరినే ఒకరినే అడుగమ్మా.
తర్వాత నెక్స్ట్ అబ్బాయిని అడుగు. నువ్వు చెప్పు నాన్న, నువ్వులే.
నువ్వులే అది. ఏయ్, ఆగు, చెప్పు. ఇదంతా ఇది
ఇటు చూపించు, చెప్పు.
ఏ సార్? మరి 2 చెప్పాలి కదా.
నెక్స్ట్ వాడిని అడుగు. నువ్వు లేచి చెప్పు, నువ్వు లే, నువ్వు లే.
తర్వాత నందిని నువ్వు చెప్పు. ఇది చెప్పు.
ఆ నంబర్ ఎంత చెప్పు.
ఇది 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 చెప్పు.
ఇదిమ్మా, ఇది చెప్పు.
ఒకటి తర్వాత ఎంత నందిని?